ఇప్పుడు కశ్మీర్లో ఇట్లాంటివి అవుతున్నాయాగా దానికి కూడా సొల్యూషన్ ఆ కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఇప్పించి ఇట్లా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా కశ్మీర్ ఇండియాదే కాశ్మీర్ మనోలే నేను టూ ఇయర్స్ బ్యాక్ ఖుషి అప్పుడు కశ్మీర్లో షూట్ చేసిన నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు నీళ్ళు లేవు వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు పాకిస్తాన్ వాళ్ళకే విరక్త వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే అసలు ఏ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ట్రైబుల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు మనము వీ షుడ్ స్టాండ్ యునైటెడ్ యాజ్ పీపుల్ లవ్ ఈచ్ అదర్ ఇండియా వీ విల్ యాజ్ పీపుల్ వీ నీడ్ టు ఆల్వేస్ మూవ్ ఫార్వర్డ్ స్టే యునైటెడ్ ఎడ్యుకేషన్ ఇస్ సూపర్ కీ మన ఇంట్లల్లో మనం హ్యాపీ ఉండి మన పేరెంట్స్ హ్యాపీ ఉండి మనం హ్యాపీ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాం అందరూ హ్యాపీగా ఉండండి ఐ విష్ యూ ఆల్ గ్రేట్ సక్సెస్ మే ఫస్ట్ సూర్యనా ఇస్ కమింగ్ టు థియేటర్స్ విత్ రెట్రో i am watching it i hope all of you watch and enjoy it and suryana uh, as my older brother i just hope i always have your blessings in my life in my career and i will always seek advice from you whenever i need it and thank you for always being there whenever i asked for it whenever i didn't ask for it i remember during Taxiwala, na cinema do, a leak ipanday release Munde. టాక్సీ వాళ్ళ గీత గౌదం రెండు లీక్ అయితే సూర్య నాకు అప్పుడు పరిచయం లేదు ఆయన చెన్నైలో ఉండి ఆయనకి ఎట్లా తెలిసింది ఆయన ట్వీట్ పెట్టిండు ఇట్లా చేయొద్దు ఐ సపోర్ట్ టాక్సీ వాళ్ళని దట్ టైమ్ ఐ ఫెల్డ్ లైక్ ఐ ఫెల్ లైక్ అరే మన గురించి కూడా యూ ఫీల్ అలోన్ వెన్ యూ కమ్ ఫస్ట్ టు ద ఇండస్ట్రీ అండ్ సడన్లీ ఐ ఫెల్ లైక్ అరే వీళ్ళందరూ మన గురించి ఉన్నారు అప్పుడు ప్రభాస్ అన్న సూర్య అన్న ఎవరెవరో పెద్ద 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 వాళ్ళు మన సినిమా గురించి ఆలోచించి మనకు ట్వీట్లు వేస్తున్నారని ఒక స్ట్రెంగ్త్ ఒక హ్యాపీనెస్ ఇచ్చింది దీస్ ఆర్ థింగ్స్ ఐ వోంట్ ఫర్గెట్ అండ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ లవ్ యూ అన్ లవ్ లవ్ ఆల్ ఆఫ్ యూ బిగ్ బిగ్ కిసెస్ టు ఆల్ ఫ్యాన్స్ టు ఆల్ మై బాయ్స్ అండ్ బిగ్